దేవాదాయ శాఖ చట్టాన్ని రద్దు చేయాలని విశ్వ హిందూ పరిషత్ సభలో స్వామీజీ కమలానంద భారతి డిమాండ్ చేశారు. రానున్న అసెంబ్లీ సమావేశంలో దేవాదాయ శాఖ చట్టం రద్దు బిల్లును ప్రవేశపెట్టాలని కూటమి ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. దేవాలయాల భూముల కబ్జాలు, అర్చకులపై దాడులు, హుండీల దొంగతనం వంటి ఘటనలపై ఆలయ ఈవోలను ప్రశ్నించే తత్వాన్ని అలవరుచుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
దేవాదాయ శాఖని రద్దు చేయాలా అనేటువంటిది మన ప్రధానమైనటువంటి అంశం. ఎందుకని మన దేవాలయం మనం కట్టుకున్నాం. ఈ దేవాలయంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు నేరుగా వచ్చి ఇట్లాంటి కౌంటర్ పెట్టి టిక్కెట్ పెట్టి మొదటి ఆటకింత, రెండో ఆటకింత, రాత్రి ఒంటి గంటకింత అని సినిమాలకు కూడా రేట్లు పెట్టి టిక్కెట్లు అమ్ముకున్నట్టుగా దేవాలయ కౌంటర్లో టిక్కెట్లు అమ్ముకుంటూ ఉంటే ఒళ్ళు మండిందా లేదా? ఈ దేవాదాయ శాఖ మీద, దేవాలయాల వ్యవస్థ మీద, ఈ రోజు ఉండేటువంటి ఇటువంటి దుర్మార్గపు వ్యవస్థ మీద హిందూ సమాజం ఎంత కుతకతలాడిపోతున్నదో, ఎంత వ్యతిరేకతతో ఉన్నదో, ఎంత ఉద్రిక్తతతో ఉన్నదో ఈ రోజు ఈ కార్యం, ఈ ఉత్సవ, ఈ ఉద్యమాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. అవునా? ఆ చట్టం పేరే హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం. మీరు ఎప్పుడైనా గమనించారా? మొత్తం ఆంధ్రప్రదేశ్లో దేవాలయ బోర్డుల మీద హిందూ అనే శబ్దం తీసేశారు. గుర్తుంది, మీకు గుర్తుంచుకోండి. మీ దేవాలయంలో డబ్బులు గోలుమాలైతే, భూములు ఆక్రమిస్తే, హుండీ దొంగతనం జరిగితే, అర్చకుడి మీద దాడి జరిగితే, దేవాలయంలో దొంగతనం జరిగితే మీ ఈవోని ఎప్పుడైనా మీరు నిలదీశారా? మొత్తము హిందూ సమాజం ఈ రోజున దేవాలయాన్ని ప్రశ్నించేటువంటి స్వభావాన్ని ఈ రోజు నుంచి కలిగి ఉండడం అనేది ప్రారంభం అవుతుందా లేదా? దేవాలయంలో దేవుడు అక్కడున్నాడా? పది మంది ఉన్నారా? హుండీలు ఇరవై ఆరు ఎందుకున్నాయి? ఉండాలా? అడిగారా? అడగాల? వద్దా?